నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ పరిధిలోని యువతను డ్రగ్స్ మరియు చెడు వ్యసనాల నుంచి దూరంగా ఉంచేందుకు బోధన్ రూరల్, ఎడపల్లి, రెంజల్ పోలీసు స్టేషన్లు కలిసి నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ విజయవంతంగా ముగిసింది. ఎడపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని జాన్కంపేట్ పోలీస్ ట్రైనింగ్ మైదానంలో నిర్వహించిన ఈ టోర్నమెంట్లో మొత్తం 26 జట్లు పాల్గొనడం జరిగింది. ఈ రోజు జరిగిన తుది ఆటలో సాలూర గ్రామ జట్టు పోలీసు శాఖ జట్టుపై విజయం సాధించింది. ఈ కార్యక్రమం ముగింపు వేడుకకు Nizamabad police commissioner P Sai Chaitanya ముఖ్య అతిథిగా హాజరై టోర్నమెంట్ను అధికారికంగా ముగించి విజేతలకు బహుమతులు అందజేశారు. సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, క్రీడలు యువతను శారీరకంగా, మానసికంగా బలంగా తీర్చిదిద్దే శక్తి కలిగి ఉన్నాయని, మత్తు పదార్థాలు జీవితం నాశనం చేస్తాయి, మంచి స్నేహితులు, మంచి అలవాట్లు, క్రమశిక్షణ ఇవే యువత భవిష్యత్తును నిర్మిస్తాయని సందేశమిచ్చారు. అమరవీరుల వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీలో విజేతలకు కూడా ఈ వేడుకల్లో బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో Bodhan ACP Srinivas, rural CI Vijaybabu, SHO Venkatanarayana, Rudrur CI Krishna, Bodhan rural SI Machedar, Renjal SI Chandramohan, Edapalli SI Rama, Kotagiri SI Sunil, ఇతర పోలీస్ శాఖ సిబ్బంది, అధికారులు, క్రీడాకారులు, యువత మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
వచ్చేసిన క్రీడాకారులందరికీ, తర్వాత వాళ్ళని ప్రోత్సహించడానికి వచ్చిన పెద్ద మనుషులకి, ఊరి ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున శుభాభినందనలు. చాలా బాగా ఆడారు అందరూ. అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్. కానీ ఫస్ట్ థింగ్, మనం ఎందుకు ఈ అంత టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసుకున్నాం అనే దాని మీద గురించి ఒకసారి ఆలోచించాలి. మన యువతని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అనవసరంగా వ్యసనాల వైపు వెళ్లకుండా ఇటువంటి ఆటలు, క్రికెట్ లేదంటే వేరే క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ ఏదైనా, లేదంటే చదువు, ఇటువంటి వైపు మనం డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. దాని ఉద్దేశంతో say no to drugs, say yes to sports. Actually say no to drugs, say yes to life. మన జీవితం కన్నా మించింది ఏది లేదు. ఎటువంటి ఆనందాలైనా, ఎటువంటి సుఖాలైనా జీవితాన్ని మించింది కాదు. ఈ డ్రగ్స్ అనేవి మన జీవితాన్ని పోతున్నారు, వాళ్ళ ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి. అటువంటి సిచ్యువేషన్లో మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న చేసిన ప్రయత్నమే ఈ యొక్క say no to drugs, say yes to sports అని. మీరు ఇదే మెసేజ్ని మీ ఊర్లో అందరికీ తెలియజేయాలి.
మీ దగ్గర ఎవరైనా డ్రగ్స్ వైపు కానివ్వండి, ఎటువంటి వ్యసనాల వైపు కానీ వెళ్తుంటే లోకల్ పోలీసులకు కానీ లేదంటే టీనాబ్ టీజీఏఎన్బి వాళ్ళ యొక్క నెంబర్ ఉంటుంది, ఈగల్ టీం ఉంది, వాళ్ళ యొక్క నెంబర్కి కానీ మీరు ఇంటిమేషన్ ఇస్తే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ ద్వారా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురావాలనండి. Say no to drugs, say yes to life, say no to drugs, say yes to sports. ఇదే మెసేజ్ అందరికి మనం తీసుకెళ్ళాలి. Thank you. జై హింద్.